నమస్తే. ఈ యొక్క Arya Samajam మూడు రోడ్ల సెంటర్ Moragudi యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రజానీకానికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్తే. మీరందరూ ఎంతో పుణ్యాత్ములండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మానవ జన్మలో మనము నిజమైన పరమేశ్వరుని జ్ఞానాన్ని పొందుతున్నారు చూడండి. రోజు ఒక వేద మంత్రాన్ని తెలుసుకొని చాలా పుణ్యం చేసిన వాళ్ళు మాత్రమే ఈ అవకాశము, ఈ అదృష్టము లభిస్తుంది. దీని ద్వారా మన జీవితము చాలా సుఖమయమవుతుంది. కావున మీరందరూ ఈ మంత్ర అర్థాలను బాగా శ్రద్ధగా విని ఏవైనా దోషాలుంటే సరిచేసుకొని ఆ మంత్రంలో చెప్పబడినటువంటి ప్రకారం మన జీవితాన్ని సరిదిద్దుకొని జీవిస్తే ఖచ్చితంగా మన జీవితం సఫలమవుతుంది. ఇందులో అనుమానం, సందేహం ఏ ఒక్క ఇసుకమంతా కూడా లేదు. కావున మీరందరూ ఆ విధంగా గ్రహిస్తారని, అలాగే మీరు చూసిన తర్వాత మీ బంధువులకు, మిత్రులకు కూడా షేర్ చేయండి. అందరూ భగవంతుడు ఏం చెప్తున్నాడు? కృణ్వంతో విశ్వమాయం, సమస్త మానవులు ఈ యొక్క ఆర్యులు శ్రేష్ఠులు కావాలి, వేద జ్ఞానం పొందాలి, సమస్త మానవులు నా ఆనందాన్ని అనుభవించాలి అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. కావున మీరు చూసిన తర్వాత మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో షేర్ చేసి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ ధర్మ ప్రచారంలో మీరు మీ భాగస్వాములయ్యి పుణ్యం సంపాదించుకోండి. ఎవరు ధర్మాత్ములయ్యి ధర్మ ప్రచారం చేస్తారో వారికి భగవంతుని రక్షణ చాలా ఉంటుంది. ఇది వేదంలో చెప్పబడింది. కావున ఆ విధంగా మీరు అందరూ సహకరిస్తారని కోరుకుంటూ మంత్రము ప్రారంభం చేద్దాం. ఓం నాకీరేవంతం సఖ్యాయ వింధసే పీయంతి తే సూరాశ్వః యదా కృణోసి నుదనుం సమూహసి అదిత్పితేవ హూయసే. చూడండి, ఈ మంత్రము పరమాత్ముడు మూడు వేదములలో ఈ మంత్రమును తెలియజేశాడు. ఋగ్వేదములో ఉన్నది, సామవేదములో ఉన్నది, అథర్వ వేదంలో ఉన్నది. ఎందుకు మూడు సార్లు ఆ మంత్రాన్ని మనకు తెలియజేశాడంటే ఆ మంత్రములో ఉన్నటువంటి సారాంశము మనకు అంత ఉపయోగపడుతుంది కావున ఆ విధంగా తెలియజేశాడు.
ఇక్కడ భావార్థము తెలుసుకుందాం. ఓ ఇంద్ర, ఇంద్ర అంటే పరమేశ్వరునికి పేరు. పరమేశ్వరుడు అంటే సృష్టికర్త, పరమాత్ముడు అని అర్థం. అందరూ గుర్తుపెట్టుకోవాలి. పరమేశ్వరుడు అంటానే మనము వెంటనే అదొక ఒక ఆకారం అని కాదు, అది అద్వితీయమైనది అనమాట. ఆ స్వరూపానికే పరమేశ్వరుడు అని పేరు. ఓ ఇంద్ర, సాధారణముగా ప్రపంచములో ధనికులు నీ యొక్క సఖ్యమునకు యోగ్యులు కారు. చూడండి, చాలా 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 మీరందరూ కూడా గమనించాల్సినటువంటి, బాగా అబ్జర్వ్ చేయాల్సినటువంటి, అదే వేదార్థాలంటే ఇంత అద్భుతంగా ఉంటాయి. ఏం చెప్తున్నాడంటే, సాధారణంగా ప్రపంచంలో ఉన్నటువంటి ధనవంతులందరూ కూడా నీ సఖ్యమునకు యోగ్యులు కారంట. అంటే భగవంతుని దగ్గరికి రావడానికి, భగవంతుని యొక్క ఇష్టపడడానికి, ఆయన యొక్క సఖ్యతకు యోగ్యులు కారంట. ఎవరు? ధనవంతులు యోగ్యులు కారంట. ఎందుకనగా వారు హింసకులు. ధనవంతులంతా ఇక్కడ ఏం చెప్పబడుతుంది? హింసకులు అని చెప్పబడతా ఉంది. వారు ధనమదముతో కర్తవ్య అకర్తవ్యములను ఎరుగరు. ఆ యొక్క ధనముందనేటటువంటి మదము పొగరుతో, ఒరే మనం ఏం చేయాలి, మన కర్తవ్యాలు ఏమిటి, మనం చేయకూడని కర్మలు ఏమిటి అనేవి వాళ్ళు తెలుసుకోరంట. ఏ దేనివల్ల? ధన మదం వల్ల. ధనము కొరకు కాక హింస దేనికి చేయవలయును? ఇంకా లోకంలో జరిగేటటువంటి హింసలన్నీ కేవలం ధనం కొరకే జరుగుతున్నాయని చెప్తున్నాడు. దాని కొరకు కాక హింస, ధనం అనేది లేకపోతే నువ్వు హింసనే లేదు. కావున ధనము కొరకు కాక హింస దేనికి చేయవలయును? ప్రపంచములోనే కొలది మందో ఇతరులను హింసింపని ధనవంతులు ఉందురు. ప్రపంచంలో చాలా తక్కువ మంది ధనవంతులు ఇతరులను హింసించకుండా సంపాదిస్తుంటారంట. అది వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు విశ్వంలో. మిగతా వారందరూ కూడా ఇతరులను హింసించనిదే ధనం రాదు అనే విషయంగా ఇక్కడ చెప్తున్నారు. అంటే ఈ విధంగా హింసించి ధనం సంపాదిస్తున్నారు అని పరమేశ్వరుడు చెప్తున్నారు. మనము లోకములో ఐశ్వర్య మద ఉన్మత్తులై ధనశక్తియే సర్వోత్తమమని తలచి నిశ్శంకముగా బీదవారిని అనగద్రొక్కుచు కరుణా పాత్రులు సమ్మాన పాత్రుల ఎడ దృష్టి సారింపక విహరించుచున్న వారిని ఎందరిని చూచుటలేదు. ఇక మనం మనం కూడా లోకంలో మనకు తెలుస్తానే ఉంది, ఇది వేదంలో చెప్పబడతా ఉంది, మన ఎదురుగా కళ్ళ కనపడతా ఉంది. ధనమదం ఉన్నవాడు బీదవారిని తొక్కుతూనే ఉన్నాడు.
ఎవరైనా బీదవారిని ఆదరిస్తున్నారా? ధనం ఉన్న వాళ్ళు చెప్పండి. వాళ్ళ ఎందుకు కరుణ కలిగి ఉన్నారా? ఎవ్వరు లేరు. అది ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతుంది. అట్టి హింసకులు నీ దర్శనమునకు పాత్రులు ఎట్లా కుదురు? అట్లా హింస చేసేటటువంటి ఈ ధనవంతులందరూ నీ దర్శనానికి వాళ్ళకు ఏ అర్హత ఉంది అంటున్నాడు. అట్టి హింసకులు నీ దర్శనానికి పాత్రులు ఎట్లు అగుదురు? కావున అట్టి ధనవంతులు నిన్ను దరిచేరలేరు. అటువంటి ధనమదం ఉన్నటువంటి వారు నీ దరికి రాలేరు, నీ దగ్గరికి రాలేరు వారు. నీకు స్నేహితులు పుత్రులు అగువారు మరొక రీతిగా ఉందురు. భగవంతుని యొక్క స్నేహము, భగవంతుని యొక్క వాత్సల్యము పొందేటటువంటి వాళ్ళ యొక్క తీరు ఎలా ఉంటుందంటే ఇంకొక రకంగా ఉంటుంది. అది ఇక్కడ చెప్పబడతా ఉంది. వారు ధనత్యాగులు, ధనమును త్యాగం చేసేవారు. తపస్వులు, మదరహితులు, మదముండదు అటువంటి వారికి. శాంత పురుషులు, ప్రేమికులు, అహింసకులు అయినట్టి వారే నిన్ను గుర్తించి చేరుదురు. ఇక్కడ పరమేశ్వరుని ఎవరు చేరుకుంటారు అనేది, ఏ లక్షణాలు ఉన్న వారు చేరుకుంటారు, ఎటువంటి మనుష్యులు పరమేశ్వరుని దగ్గరికి వస్తారు, ఆయన స్నేహాన్ని పొందుతారు, ఆయన పుత్రులుగా జీవిస్తారు అని ఇక్కడ స్పష్టంగా చెప్పబడతా ఉంది. అందరూ అర్థం చేసుకోండి. ధనత్యాగులు, తపస్వులు, మదరహితులు, శాంత పురుషులు, ప్రేమికులు, అహింసకులు అయినట్టి వారే నిన్ను గుర్తించి చేరుదురు, నీ దగ్గరికి వస్తారు. నీ మహిమ అనుభవముతోనే నిన్ను స్తుతించుచు భక్తులగుదురు. అటువంటి వాళ్ళందరూ కూడా నిరంతరం భగవంతుని స్తుతించుతూ ఆయన భక్తులైతారంట. వాళ్ళే భక్తులంటే. మిగతా వారు నామాలు పెట్టుకొని విభూతులు పూసుకొని ఒళ్ళంతా తిరుగుతుంటారే రంగురంగు బట్టలు వేసుకొని, వాళ్ళు కాదు భక్తులు. ఈ లక్షణాలు ఉండాలి భక్తులంటే. నీవు విశేషముగా వారి పాలన పోషణములు చూచుచుండుటచే నిన్ను వారు పితా పితా అని పిలుతురు. అటువంటి వాళ్ళను పరమేశ్వరుడు చూడు విశేషంగా చూస్తాడంట వాళ్ళను. వారి యొక్క పాలన అంటే వాళ్ళను పోషించడంలో ఎక్కువ శ్రద్ధ తీసుకుంటాడంట అటువంటి వాళ్ళ మీద. అందుకే వాళ్ళు ఇంకా వాళ్ళకు భక్తి పెరుగుతుంది. పితా పితా అని తండ్రిని కలవరిస్తుంటారంట వాళ్ళు ఎప్పుడు నిరంతరం. వారు నీకు ప్రియపుత్రుల గుదురు. అటువంటి వాళ్ళు నీకు ప్రియమైనటువంటి పుత్రులు. కావున ఓ ఇంద్ర, మేము ధనమునందలి మోహాదులను తీయించి నీ భక్తులమై నిన్ను తండ్రి అని పిలుచుచు నీ వాత్సల్యమును పొందు పుత్రులముగా అగుదుముగాక. కావున పరమేశ్వర, మేము ఈ ధన మదమును వదిలి ఈ యొక్క నీ పుత్రులమయ్యేదానికి, మీ వాత్సల్యాన్ని పొందేదానికి పుత్రులము అగుదుముగాక అని పరమేశ్వరుడు ఇలా మనము ఈ ప్రార్థన భగవంతుని ఇలా చేయాలి అని తెలియజేస్తున్నాడు. అందరూ కూడా ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంటారని కోరుచు ఓం తత్ సత్.